హలో ఈటర్స్, ఒకసారి ఇలా గోంగూర పప్పు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ కొంచెం శనగలు పల్లీలు నానబెట్టుకోండి. ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ శనగబేడలు, ఒక గ్లాస్ పెసరపప్పు అండ్ కొంచెం బద్ద మినపప్పు వేసుకొని ఫస్ట్ ముందుగా నానబెట్టుకుని పప్పులు వేసుకోండి. అండ్ కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర. ఈ పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇలా కొంచెం కుక్కర్ని కదపండి, ఎందుకంటే ఇలా సైడ్కు ఉన్నాయి కదా. సో ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెట్టుకోండి. పల్లీలు అండ్ శనగలు బాగా ఉడకాలి. సో ఇప్పుడు విజిల్స్ అయిపోయాక కుక్కర్ మూత తీసేసుకొని ఒకసారి గరిటెతో పప్పుని బాగా కలుపుకోండి. అండ్ పప్పు ఉడికిందా లేదా చెక్ చేసేసుకోండి, ఎందుకంటే ఉడకకపోతే మళ్ళీ బాగుండదు కదా. సో చూసేసుకున్నాక కొంచెం ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్స్ వేసేసుకొని గరిటెతో కలుపుకోండి. తర్వాత మనం ఫస్ట్ ఏంటంటే గోంగూరని ముందే కడిగి పెట్టుకున్నాను. సో నేను మీరు కూడా అలా గోంగూరని కడిగి పెట్టుకొని ఈ గోంగూరని గరిటెతో లోపలికి అదుముకోండి, ఎందుకంటే గోంగూర కదా ఇప్పుడు మనకి ఉడకాల్సింది. పప్పు ఆల్రెడీ పూర్తిగా ఉడికిపోయింది. సో మనకి పులుపుకి సరిపడా గోంగూర వేసేసుకొని ఇలా లోపలికి గరిటెతో ఆనేసుకోండి. అండ్ తర్వాత ఏం చేస్తారంటే కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసేసుకొని మళ్ళీ విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వేసిన గోంగూర అండ్ ఆనియన్స్ ఉడకాలి కదా. అండ్ కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని విజిల్ పెట్టేసేసుకోండి. ఇప్పుడైతే వన్ విజిల్ సరిపోతుంది, ఓన్లీ గోంగూర కాబట్టి. తర్వాత ఇలా మూత తీసేసి తీసేసి కుక్కర్ మూత ఆ పప్పుని మళ్ళీ గరిటెతో కలుపుకోండి. కింద నుంచి పై వరకు బాగా మొత్తం కలిపేలా గరిటెతో ఇలా కలుపుకోండి, నేను చూపిస్తున్నాను కదా అలా. సో ఇప్పుడు మనకైతే పప్పు ఉడికిపోయింది. మనం ఇప్పుడు పోపేసుకుందాం. ఒక బాండలి పెట్టేసుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకొని ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర అండ్ చిన్నుల్లిపాయని నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఆ చిన్నుల్లిపాయ అండ్ కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ నేను యాడ్ చేస్తున్నాను. ఇది నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. సో పచ్చిమిర్చి దీంట్లో అయితే పచ్చిమిర్చి అండ్ ఉప్పు ఉంటుంది. ఈ పేస్ట్ పచ్చివాసన పోయాక మనం ముందుగా ప్రిపేర్ చేసేసుకున్న పప్పుని దీంట్లో యాడ్ చేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గితే సరిపోతుందండి. ఇలా కలుపుకోండి. కొంచెం కుక్కర్ కడిగిన వాటర్ పోసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్ అయిన రెసిపీ రెడీ. సాల్ట్ నాకు సరిపోలేదు, సో నేను అందుకే మళ్ళీ వేసుకున్నాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.